హైదరాబాద్లోని హైటెక్స్లో ఏర్పాటు చేసిన Times Home Hunt Property Expo కార్యక్రమాన్ని మంత్రి ponguleti srinivas reddy ప్రారంభించారు. Times of India group, Optimal Media Solutions ఆధ్వర్యంలో Times Home Hunt Property Expo నాలుగో ఎడిషన్ ప్రారంభోత్సవం జరిగింది. విశ్వనగరంగా ఎదుగుతున్న హైదరాబాద్లో సొంతిల్లు కొనుగోలు చేయాలని చాలా మందికి ఒక కల ఉంటుంది. మధ్యతరగతి నుంచి సంపన్నుల వరకు అందరూ తమ తమ స్థాయిని బట్టి సొంతిల్లు కొంటారు. అయితే ఏ ప్రాంతంలో కొనుగోలు చేయాలి, ఏ బ్యాంకులో ఎలా రుణాలు పొందాలి అనే విషయాల్లో చాలామందికి సందిగ్ధాలు ఉంటాయి. ఆ అనుమానాలను నివృత్తి చేసేందుకు, మంచి ఇల్లు కొనడంలో సాయం చేసేందుకు టైమ్స్ హోమ్ హంట్ ఎక్స్పో ఒక మంచి వేదిక. 40 మంది ప్రముఖ బిల్డర్స్, 100కి పైగా ప్రాజెక్టులు ఇందులో పాల్గొంటున్నాయి.
40.
City సెంటర్లో
Srinivas Reddy Garu, Minister of Housing, Revenue and Information and Public Relations, Telangana State with us. A very warm welcome, sir. With this, I request Sarath sir to kindly do the honors for Mr. Shekhar Reddy, National Vice Chairman, CII, Indian Green Building Council.
All of you, good morning. వేదిక మీద ఉన్న దేశ రాష్ట్ర ఈ బిల్డర్స్ అసోసియేషన్స్లో ఉన్న ముఖ్య నాయకులు ఉన్నారు, ప్రతినిధులు ఉన్నారు. వారందరికీ, ఈ కార్యక్రమానికి హాజరైన అనేక సంస్థలు ఉన్నాయి, సంస్థలకి, మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం, ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన టైమ్స్ ఆఫ్ ఇండియా గ్రూపు వారికి సహకరించిన మిత్ర బృందాన్ని అందరికీ మనస్ఫూర్తిగా నా పక్షాన, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడే మిత్రులిద్దరూ చాలా సూచనలు, సలహాలు ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్రాన్ని ఇచ్చిన ప్రభుత్వం మొట్టమొదటిసారి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడి 6 నెలలు పూర్తయింది మొన్న 9th నాటికి. ఈ 6 నెలలలో 3 నెలలు పైచిలుకు పార్లమెంటు ఎన్నికల కోడు, ఇతరత్ర రీజన్స్తో మోర్ దాన్ 50% టైం అడ్మినిస్ట్రేషన్ మీద కానీ, ఈ హైదరాబాదు డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ప్రజలు ఆశించినంత ప్రభుత్వం నుంచి డెలివరీ కాని మాట వాస్తవం. దానికి ప్రధానమైన కారణం ప్రభుత్వం ఏర్పడిన ఈ 6 నెలలలో 3 నెలలు ఎలక్షన్ కోడ్ ఇతరత్రతోనే సరిపోయింది. ఇప్పుడు రియల్ అడ్మినిస్ట్రేషన్, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు ముఖ్యంగా క్యాపిటల్ అయిన ఈ హైదరాబాదు భౌగోళికంగా ఇక్కడున్న అడ్వాంటేజెస్ అది కంపేర్ చేస్తే మిగతా సిటీస్తో, అది బెంగళూరు కానీ, మద్రాస్ కానీ, ఢిల్లీ కానీ, బొంబాయి కానీ, వీటన్నిటితో కంపేర్ చేస్తే డెఫినెట్గా హైదరాబాద్కు ఉండే అడ్వాంటేజెస్ హైదరాబాద్కి ఉన్నాయి అని ఎవరైనా చెప్పక ఒప్పుకోక తప్పదు.